కైలాస పర్వతం గురించి 10 రహస్యమైన విషయాలు. ఇప్పటివరకు ఎవరూ కైలాస పర్వతాన్ని అధిరోహించలేదు. అనేక మంది ప్రయత్నించినప్పటికీ వాళ్లు అర్ధాంతరంగా మళ్లీ వెనుదిరిగిపోయారు. శాస్త్రవేత్తలు, యాత్రికులు ఈ పర్వతం దైవిక శక్తులతో నిండినదని నమ్ముతున్నారు. భక్తుల కథనాల ప్రకారం కైలాస పర్వతం రోజులో విభిన్న సమయాల్లో తన ఆకారాన్ని మారుస్తూ కనిపిస్తుందని అంటారు. ఉదయం తెల్లగా, సాయంత్రం బంగారు రంగులో, మరికొన్నిసార్లు నీలం మేలిమి కాంతి వెదజల్లేలా అనిపించవచ్చని చెబుతారు. కైలాస పర్వతం మరియు ఈజిప్ట్లోని గ్రేట్ పిరమిడ్ ఒకే సమాంతర భూక్షరేఖపై ఉన్నాయనే విషయం గమనించదగ్గది. ఇది కేవలం యాదృచ్ఛికం కాదని, దీని వెనుక పెద్ద రహస్యముందని అనేక మంది భావిస్తున్నారు. అనేక యాత్రికులు కైలాస పర్వత సమీపంలో గడిపిన కొన్ని గంటల తర్వాత బయటకి వచ్చేటప్పుడు తమ గడ్డాలు, వెంట్రుకలు చాలా పెరిగినట్టు కనిపించిందని చెబుతారు. ఇది అక్కడ కాల ప్రవాహం విభిన్నంగా ఉందని చెప్పే సూచనగా భావిస్తున్నారు. కైలాస పర్వతం పూర్తిగా శివలింగం ఆకారంలో ఉండటం దైవిక ప్రేరణ వల్లే జరిగిందని భక్తులు విశ్వసిస్తారు. దీనిపై ఇప్పటికీ శాస్త్రవేత్తలకు సరైన వివరణ లేదు. కైలాస పర్వతం నుండి 4 ప్రధాన నదులు ఉద్భవించాయి. అవి సింధు, బ్రహ్మపుత్ర, సత్లజ్, కర్ణాలి. విశేషమేమిటంటే ఇవి నాలుగు వైపులా ప్రవహించడం శాస్త్రపరంగా మామూలు విషయం కాదు. బహుళ దృశ్య పరిశీలనల ప్రకారం సూర్యాస్తమయ సమయానికి కైలాస పర్వతంపై స్నో షేడోస్, హిమాచ్ఛాదిత ప్రతిబింబాలు స్వస్తిక్ ఆకారాన్ని సృష్టిస్తాయి. ఇది పర్వతానికి అద్భుతమైన దైవికతను ఇస్తుందని నమ్ముతారు. సాధారణంగా 52 కిలోమీటర్లు దూరమున్న కైలాస ప్రదక్షిణ పూర్తి చేసుకోవడానికి సాధారణంగా 2 నుంచి 3 రోజులు పడుతుంది. కాని కొంతమంది భక్తులు చెప్పిన అనుభవాల ప్రకారం వాళ్లకు ఇది కేవలం కొన్ని గంటల్లోనే పూర్తయినట్టు అనిపించిందని చెప్పడం నిజంగా ఆశ్చర్యకరం. శాస్త్రవేత్తల పరిశోధన ప్రకారం కైలాస పర్వతం భూమిలో అత్యంత శక్తివంతమైన చుంబక శక్తిని కలిగి ఉంది. దీని ప్రభావం వల్లనే ఇక్కడకు వచ్చిన యాత్రికులు ఒక ప్రత్యేకమైన శక్తిని అనుభవిస్తున్నారని చెబుతారు. భారత పురాణాల ప్రకారం కైలాస పర్వత సమీపంలో సంభాల మరియు సిద్ధాశ్రమ అనే రెండు రహస్య నగరాలు ఉన్నాయని చెబుతారు. ఇవి ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరిన మహర్షులు, సిద్ధులు నివసించే చోట్లని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.